క్రికెట్ గ్రౌండ్లో ప్రాణాన్ని పోగొట్టుకున్నరామన్ లంబ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? రామన్ లంబ భారతదేశానికి చెందినటువంటి మంచి ఇంటర్నేషనల్ క్రికెటర్. ఆయన భారతదేశానికి సంబంధించి test cricket, one day cricket చాలా ఆడాడు. తర్వాత ఆయన ఓపెనర్గా కూడా వచ్చేవాడు. ఒక సందర్భంలో ఢాకాలో ఒక క్లబ్ తరపున క్రికెట్ ఆడుతున్నప్పుడు ఒక బౌలర్ వేసిన బౌన్సరు హెల్మెట్ ఉన్నప్పటికి కూడా హెల్మెట్ మధ్యలో నుంచి వెళ్ళిపోయి నుదురు మీద తగిలి అప్పటికప్పుడు కోమాలోకి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత 1998 ఫిబ్రవరి 23వ తారీఖున ఆయన మరణించాడు. అప్పటికి అతని వయసు 37 38 సంవత్సరాలు మాత్రమే. అంటే ఇతని యొక్క మరణం ఏం నేర్పుతుందంటే, పిల్లలు ఎక్కడ పడితే అక్కడ గార్డులు లేకుండా, హెల్మెట్లు లేకుండా క్రికెట్ ఆడుతున్నారు. ఆ రోడ్ల మీద, సిమెంట్ రోడ్ల మీద ఆడుతున్నారు, గ్రౌండ్లో ఆడుతున్నారు, గతుకులు ఉన్న ప్రాంతాల్లో ఆడుతున్నారు. ఒక్కొక్కసారి బాల్ ఎలా టర్న్ అయ్యిద్ది అనేది గొప్ప గొప్ప క్రికెటరే ఊహించలేడు. కాబట్టి క్రికెట్ ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆట కన్నా ప్రాణం ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్స్, గార్డ్స్ అన్ని తప్పనిసరిగా పెట్టుకోండి. మీరు ఆ తొందరలో ఉపయోగించకపోతే ఒక్కొక్కసారి ప్రాణానికే ప్రమాదం రావచ్చు. ఏది ఏమైనా రామన్ లంబ మరణం వర్ధమాన క్రికెటర్లకు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు జాగ్రత్త గురించి చెబుతుందని మాత్రం నేను చెప్పగలను.